ప్రభువు నామమున శుభములు. నేటి వేదవాక్యము ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. And God blessed them, and God said to them, be fruitful and multiply, fill the earth and subdue it and have dominion. ప్రియమైనటువంటి దేవుని వారలారా, నేటి లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఆశీర్వాదానికి కర్త దేవుడు. భూమి మీద మనిషిని చేసినటువంటి మొట్టమొదటి ఆయన ఆలోచన మనుష్యులను ఆయన ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదంలో రెండు విషయాలు. మొట్టమొదటి విషయము, ఈ ఆశీర్వాదము ఆయనకిష్టమైన వారికి అనుగ్రహించుట. యిర్మీయా గ్రంథకర్త 27వ అధ్యాయము 5వ వచనంలో మాట్లాడతాడు, సృజించిన వాటిని ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. అనగా ఆశీర్వాదము ఆయనకు ఇష్టమైన వారికి ఇచ్చును. రెండవ ఆలోచన చెప్తాను. ఆశీర్వాదము అనగా సార్వభౌమత్వము. కీర్తనాకారుడు 8వ సంకీర్తన 6-7 చరణాల్లో మాట్లాడుతూ, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నాను. ఈ రెండు విషయాలను ఆలోచన చేస్తే గనక ఆశీర్వాదము ఆయనకిష్టమైన వారికి ఇచ్చును. ఆశీర్వాదము అనగా సార్వభౌమత్వము, అది ఆయన చేతి పనుల మీద ఆయన ప్రేమించి వారికి ఇస్తాడు. ఆవేళ ఆదాము అవ్వలకు మాత్రమే కాదు, ఈ దినాన దేవుడు నీకు కూడా ఆయన తన చేతి పనులన్నిటి మీద నీకు అధికారం ఇస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను అతిగా ప్రేమించాడు కాబట్టి. అయితే నీవు, నీ యొక్క కుటుంబము, నీ యొక్క సమాజము ఆశీర్వాదకరముగా ఉండాలి అన్నది ఆయన ఆకాంక్ష. మరి ఈ దినమంతయు ఈ జీవితమంతయు ఆయన ఆశీర్వాద ఫలాలను పొందుకుని ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయమును మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థింతుము. మా ఆశ్రయ దుర్గమా, మా శ్రేష్ఠ పాలక, మీ గణనామానికి వందనాలు. ప్రియ తండ్రి, ఆశీర్వాదానికే కర్తవై నీ ప్రియబిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. ఆ ఆశీర్వాదాలు పొందుకుని వారు, వారి బిడ్డలు, వారి కుటుంబాలు మెండైనటువంటి ఫలింపు అనుభవించడానికి కృప చూపించు. ఈ దినదీవన ఆశీర్వాదములతో నింపి వారిని వర్ధిల్ల చేయమని, మేలు చేసి వారి పట్ల మీరు మహిమ పొందుమని యేసునామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండునుగాక. ఆమేన్.